అ ఆ ఇ ఈ. రచన శ్రీహరికృష్ణ. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈశ్వరుడు. రాధికి చెప్తుంటే పక్కనే పడుకుని చక్కగా ఉచ్చరిస్తోంది ముకుంద. కింద నెల నుండి దాన్ని 1వ తరగతిలో జాయిన్ చేశా. ఇంగ్లీష్ మీడియంలో చేర్పిస్తానంటే వద్దు వద్దే అంది. అదేమిటే సరోజా, ఇప్పుడు తెలుగు మీడియంలో చేర్పిస్తే ఉపయోగం ఏముంటుంది? ముందు ముందు అంతా ఇంగ్లీషుకి వాల్యూ ఉంది కదా, దాన్ని తెలుగు మీడియంలో చేర్పిస్తే విలువ ఏముంటుంది అంటే, ఏమండి మనం చదువుకునేటప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉందా? లేదే, అంతా తెలుగు మీడియంలోనే కదా. 6వ తరగతి నుండి మనకి ఇంగ్లీష్ నేర్పించారు. మరి మనకి ఇంగ్లీష్ రాలేదా? ఉద్యోగాలు చేయడం లేదా? ముకుందని కూడా 5th class వరకు తెలుగు మీడియంలోనే చేర్పిద్దాం. ఇంట్లో మనం ఉన్నాం కదా, కొంత ఇంగ్లీష్ నేర్పిద్దాం. తల్లిదండ్రులు దగ్గర కూర్చోపెట్టి పిల్లలకు చదువు నేర్పితే చక్కగా వృద్ధిలోకి వస్తారు పిల్లలు. మన బాల్యాన్ని మర్చిపోతే ఎలా గురువుగారు? కాబట్టి తమరు కొంత సమయాన్ని మీ కూతురికి కేటాయించండి అంది. అబ్బో, మరి తమరేం చేస్తారు? ఆహా, ఇప్పుడు మీరు చెప్పారనే రోజు దానికి నేను నేర్పిస్తున్నానా? పిల్లలకి బాగా అర్థమయ్యేటట్టు ఉదాహరణలతో చెప్తే చక్కగా బుర్రలోకి ఎక్కించుకుంటారు. అలాగే టీచర్, తప్పకుండా కేటాయిస్తారే నా రోజు మొత్తంలో కొంత సమయాన్ని దానికి. ఏమండి, మనక ఇది ఒక్కతే, అది ఎంతవరకు చదువుతానంటే ఏం చదువుతాను అంటే అది చదివిద్దాం. మనకి ఇంకా పిల్లలు పుట్టే భాగ్యమే లేదు కదా. నా బంగారాన్ని చదువులు తల్లిగా మార్చాలి, అదే నా ఉద్దేశం. ఆ భగవంతుడు నా ప్రయత్నాన్ని ఎంతవరకు నెరవేరుస్తారో చూడాలి. తప్పకుండా నెరవేరుస్తాడనే అనుకుంటా. సర్లేండి, బుజ్జి తల్లి పడుకుంది, మీరు పడుకోండి, నాకు నిద్ర వస్తుంది అంది సరోజ. నువ్వు పడుకో, నాకు నిద్ర రావడం లేదు, కాసేపు హాల్లోకి వెళ్ళి కూర్చుండి వస్తా అంటూ బెడ్రూమ్ లైట్ ఆర్పేసి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. నిజమే రాధిక చెప్పింది, ముకుందని బాగా చదివించాలి. మా పెళ్ళైన తర్వాత 20 సంవత్సరాలకి పుట్టింది. తర్వాత రాధికకి ఏవో ప్రాబ్లమ్స్ వచ్చి గర్భసంచి తీసేశారు అంటూ నిట్టూర్పు విడిచాడు. నిజంగా తెలుగులో ఉన్న సొంపు ఏ భాషలో ఉంది? ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈశ్వరుడు.
తను ఎక్కడో చదివాడు, ధర్మార్థ కామ మోక్షాలు ఆ ఆ ఈ ఈలోనే ఉన్నాయని. అమ్మ ధర్మం, ఆవు అర్థం అంటే ధనం, ఇల్లు భార్య భర్త సంతానం, ఈ ఈశ్వరుడు అంటే మోక్షం. ఆహా, ఎంత చక్కగా విశదీకరించారు. ఇంగ్లీష్లో అయితేనా ఏ భాషని కించపరచకూడదు కానీ A apple, B boy, C cat, D dog. Telugu భాషలో ఉన్న సొంపు దానికి ఎక్కడిది? ఇంగ్లీష్ని తిట్టకూడదు కానీ ఆ భాషే రాకపోతే నేను చేసే ఉద్యోగం ఉండేదే కాదు. ఎంతైనా మాతృభాష మాతృభాషే. ఏదైనా రాధిక చెప్పింది కరెక్టే. మనస్సు బాగుంటే ఆలోచనలు బాగుంటాయి, అంతా మంచిగా జరుగుతుంది. ఏం చేయాలన్నా మంచి బుద్ధితో చేస్తే అది తప్పకుండా సిద్ధిస్తుంది. మధ్యలో కొన్ని విఘ్నాలు కలగవచ్చు. వాటన్నిటినీ తట్టుకుంటూ ధైర్యంగా నిలబడితే అంతా విజయమే. భగవాన్, నువ్వెంత గొప్పడివయ్యా స్వామి, నువ్వు చాలా గొప్పడివి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని అధిపతులుగా చేసావు. చదువుకి సరస్వతీదేవిని, డబ్బుకి లక్ష్మీదేవిని, ఆరోగ్యానికి పార్వతీదేవిని, వాయు, అగ్ని, జలం, వావ్, ఇలా చెప్పుకుంటూ పోతే అంతే ఉండదు. ఇవన్నీ అనుభవించడానికి మనుషుల్ని సృష్టించావు. ఆ మనుషుల్ని కూడా ఎంత చక్కగా కూర్చేవయ్యా నువ్వు. రెండు చేతులు, రెండు కాళ్ళు, వాటికి ఒక్కొక్క దానికి ఐదేసి వేళ్ళు, ఒక ముక్కు, దానికి రెండు రంధ్రాలు, రెండు చెవులు, ఒక తల, రెండు మెదళ్ళు, ఒక నోరు, ఒక నాలుక, ఒక గుండె, ఒక మనసు, వావ్, ఒక సంతాన అవయవం. రెండు ఇచ్చిన వాటిలో ఏదైనా ఒకటి పోయినా రెండోది ఉపయోగపడుతుంది. కానీ ఒకటిగా ఉన్న అవయవాలు అవి చేసే పనులు కాక వేరే పనులు చేస్తే వాటి ప్రభావమే చెప్పడానికి లేదు. మనసు తెంగరిది, కాసేపటు కాసేపు ఇటు గెంతుతూ ఉంటుంది. నిలకడ లోపం ఇచ్చావు, దాన్ని కంట్రోల్ చేయడానికి బుద్ధిని ఇచ్చావు. నాలుక రుచికి ఉపయోగపడేలా చేసావు, మాట్లాడడానికి ఇచ్చావు, దానికి వంకర బుద్ధి పెట్టావు. ఒక్కోసారి ఒక్కో మాట, ఇంకోసారి ఇంకో మాట. గ్రేట్ అయ్యా నువ్వు అనుకుంటూ ఎదురుగా ఉన్న దేవుడి ఫోటోకి దండం పెట్టాడు వల్లభరావు. సడన్గా ఓ విషయం గుర్తుకొచ్చింది వల్లభరావుకి. మొన్న ఆఫీసులో కొలీగ్ కౌశిక్ని వాళ్ళ అబ్బాయి 8th class చదువుతున్నాడు.
ఓ డౌట్ అడిగాట. నాన్న, మనిషి కోతి నుంచి పుట్టాడంటారు కదా, మరి కృష్ణుడు రాముడు ఇలాంటి వారంతా మనుషుల్లాగానే ఉంటారు కదా, అంటే వాళ్ళు మనిషి కంటే ముందే మనుషుల్లాగానే ఉన్నారు కదా, మరి మనిషి కోతి నుంచి పుట్టారు అని ఎందుకంటారు అని అడిగాట. ఏం చెప్పాలో అర్థం కాక వేధవ డౌట్లు నువ్వును అని కసిరి పంపేశారు వాడిని అని దీనంగా చెప్పాడు. అప్పుడు నేను చెప్పేవాడికి, ఒరేయ్ వాళ్ళని దేవుళ్ళు అంటారు, నిజానికి దేవుడు ఎలా ఉంటారో ఈ మనుషులు చూడలేదు కదా, కాబట్టి
వాళ్ళు మనుషుల్లాగానే ఉండొచ్చు అని ఊహించుకుని ఉంటారు అని చెప్పి ఉండాల్సిందిరా అన్న.
పిల్లల డౌట్స్ని క్లియర్ చేయకపోతే చాలా ప్రాబ్లమ్స్ రోయ్ అన్న. వాడి డౌట్ ఎప్పుడు డౌట్గానే ఉంటుంది అని చెప్పారు. ఎస్, రాధిక చెప్పింది కరెక్టే. ముకుందని చాలా గొప్పగా పెంచాలి. దేవుడి దయ వల్ల ఆర్థిక పరంగా ఏమీ ఇబ్బంది లేదు. ఇద్దరికీ ఉద్యోగాలు ఉన్నాయి. ఏం చేయాలో డిసైడ్ అయ్యి నిద్రకు ఉపక్రమించాడు వల్లభరావు. కాలం గిర్రన తిరిగింది. కంగ్రాట్స్ my sweet, నువ్వు అనుకున్నట్లుగానే ఈరోజు లాయర్ పట్టా పుచ్చుకున్నావు. లాయర్స్ అంటే తిమ్మిని బొమ్మి చేసే చాకచక్యం కలిగి ఉంటారు. అలా చేయడం వల్ల ఒక్కోసారి అపరాధం చేసిన వాళ్ళు పట్టుబడతారు. కొన్నిసార్లు నిరపరాధులు బలై శిక్షలు అనుభవిస్తారు. న్యాయస్థానంలో న్యాయదేవత కళ్ళకి గంతలు కడతారు కదా. నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం అలా ఉండటానికి కారణం చట్టం దృష్టిలో అంతా సమానమే. దోషి శిక్షింపబడాలి, నిర్దోషి విడుదలవ్వాలి. వాళ్ళకి ఎంతటి అధికార బలం ఉన్నా ఆర్థిక బలం ఉన్నా నేను చూడను. దోషులకు శిక్ష పడాలనే నా లక్ష్యం, నా ధర్మం. లింగభేదం కానీ పేద గొప్ప తారతమ్యం కానీ ఖచ్చితంగా న్యాయం జరగాలనే ప్రాతిపదికపైనే అలా కట్టు ఉంటుందని నా అభిప్రాయం. కాబట్టి నా అభిప్రాయం తప్పో ఒప్పో, కానీ నీ వంతుగా నువ్వు ఈ పట్టా పుచ్చుకున్నావు కాబట్టి ఎటువంటి బలహీనతలకు గురి కాకుండా ఖచ్చితమైన న్యాయం జరిగేలా, దోషులకి శిక్ష పడేలా, నిర్దోషులను రక్షించేలా నీ వాద ప్రతివాదనలను కొనసాగించి మంచి లాయరుగా పేరు ప్రఖ్యాతులు సాధించాలని మనసారా దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, ఆకాంక్షిస్తున్నా అని చెబుతున్న తన తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కరిస్తూ, తప్పకుండా నా సాయశక్తులా ప్రయత్నిస్తా, మీకు తద్వారా నాకు మంచి పేరు తెస్తా, తెప్పించుకుంటా అంది ముకుంద.
6 సంవత్సరాల తర్వాత, అమ్మా న్యాయం చేయండి అమ్మా, నా కూతురు జీవితం బలైపోకుండా కాపాడండి, పేదోళ్ళం, ఏమీ ఇచ్చుకోలేం, రోజు కూలీ చేసుకుంటూ నాలాగా కష్టాలు పడకుండా నా కూతురు పడకూడదని దాన్ని ఇంజనీరింగ్లో జరిపించానమ్మా. ఇంకో సంవత్సరం చదువుంది, ఈలోపే దానికి ఏదో కంపెనీలో ఉద్యోగం వచ్చింది నాన్న, పట్టా తీసుకున్న వెంటనే ఉద్యోగంలో చేరతానని, మన కట్టాలు పోతాయి నాన్న అని చెప్పింది. ఈలోపే ఓ రోజు కాలేజీ నుంచి వస్తా ఉంటే ఎవడో రౌడీ ఎదవలు నలుగురు బండితో గుద్ది పారిపోయారు అని దాని స్నేహితులు చెప్పారు. వెంటనే బయలుదేరి వెళ్ళాం. బాగా రక్తం పోయింది. హాస్పిటల్లో చేర్పించా. కాలు ఓ చెయ్యి విరిగింది. కోలుకోవడానికి 6 నెలలు పడుతుందని చెప్పారు తల్లి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. ఇంకా ఎవరు దొరకలేదు, చూస్తాం పో అని చెప్పారమ్మా ఎస్ఐ గారు. దయచేసి మా అమ్మాయిని ఇంత దారుణంగా చేసిన ఆ యధవల్ని పట్టించండి అమ్మా, మీకు దండాలు తల్లి, మమ్మల్ని కాపాడండి అమ్మా తల్లి అంటూ బోరుమన్నారు రంగయ్య రత్తయ్య దంపతులు. బాధపడకండి, తప్పకుండా ఈ కేసును నేను వాదిస్తా. అన్నట్లు మీ అమ్మాయి పేరు, ఏ సంవత్సరం చదువుతోంది, ఏ గ్రూపు, ఏమిటి అన్న విషయాలన్నీ నాకు చెప్పండి. అసలు మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? ఆ ఉంది తల్లి అని చెప్పారు రత్తయ్య రంగమ్మలు. మీ అమ్మాయికి సరైన న్యాయం చేకూరుస్తా, మీరు ధైర్యంగా ఉండండి. ఈరోజే కోర్టులో కేసు ఫైల్ చేస్తా. ఓ 5-6 రోజుల్లో కేసు హియరింగ్ వస్తుంది. ఈలోపు నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. నేను మీకు కబురు చేయగానే రండి. అవును, మీరు ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు? కృష్ణారావుపేట పోలీస్ స్టేషన్లోనమ్మా. వెంటనే చెప్పానమ్మా, ఇంకా వెతుకుతున్నాం, ఇంకా ఎవరు దొరకలేదని చెప్పారమ్మా అన్నాడు రంగయ్య. సర్లే, అవన్నీ నేను చూసుకుంటా. రేపు 10 గంటలకల్లా నేను పోలీస్ స్టేషన్కి వస్తా, మీరు రండి అంది. అలాగేనండి అమ్మా. ఎస్ఐ గారు, 3 నెలల క్రితం Mamata engineering college bus stop దగ్గర నలుగురు వ్యక్తులు సరస్వతి అనే కంప్యూటర్ సైన్స్ థర్డ్ ఇయర్ చదివే అమ్మాయిని కావాలనే యాక్సిడెంట్ చేసి పారిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చారు. యాక్షన్ తీసుకోలేదు మీరు ఇంతవరకు. ఆ కేసు డీటెయిల్స్ పూర్తిగా నాకు కావాలి.
ఇంక్లూడింగ్ సీసీ ఫుటేజ్తో సహా వితిన్ 4 అవర్స్లో నాకు కావాలి. లేకుంటే మీ మీద కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. ఓకే మేడం, తప్పకుండా హ్యాండ్ ఓవర్ చేస్తాం మీకు నేను అన్నారు SI. Congrats madam, Mamata engineering college అమ్మాయి సరస్వతికి కేసుని టేకప్ చేసి కేసు గెలిపించి దోషులకు శిక్ష పడేలా చేసి ఓ బీద కుటుంబానికి చాలా న్యాయం చేకూర్చారు అన్నట్లు ఇప్పుడే తెలిసింది. ఇది మేము 6 ఏళ్ల ప్రాక్టీస్లో 50వ కేసు గెలిచినట్లుగా. వన్స్ అగైన్ కంగ్రాట్స్ మేడం అంటున్న విలేకరులతో thanks అండి, thank you so much. నా కెరీర్లో ఇది 50వ విజయం. నిర్దోషులకు శిక్ష పడకూడదన్న ఇదే నా ధ్యేయం. అందుకే నా ఈ క్లయింట్స్ చాలా పేదవారు. రోజు కూలీ చేసుకుంటూ ఒక్కగానొక్క కూతుర్ని ఇంజనీరింగ్ చదివిస్తున్నారంటే చాలా సంతోషం వేసింది. పైసా ఫీజు కూడా ఇచ్చుకోలేమని లేని పేద కుటుంబం వారిది. అందుకే ఈ కేసును ఓ ఛాలెంజింగ్గా తీసుకుని ఎంక్వైరీ చేశా. ఆ అమ్మాయి చదువుకునే కాలేజీకి వెళ్ళి ఎంక్వైరీ చేశా. ఆ అమ్మాయి చదువులో చాలా దిట్ట. ప్రతి సంవత్సరం 85 to 90% మార్కులతో చాలా బాగా చదువుతుందని, మంచి నడవడిక కలదని కాలేజీ యాజమాన్యం వారు చెప్పారు. అదే కాలేజీలో రంజిత్ అనే ఓ కుర్రాడు ఉన్నాడు. వాడు ఈ ఊరి ఎమ్మెల్యే గారికి దూర బంధువట. ఆ గర్వంతో ఈ అమ్మాయిని వెంటబట్టం, వేధించటం చేసేవాడు. ఆ రోజు వాడు ఈ అమ్మాయి చేపట్టుకున్నాడు. చెంప చెళ్ళుమనిపించింది. అంతే, వాడు వాడితో వచ్చిన కిరాయి గుండాలు ఈ ఘోరాన్ని చేశారు. ముందుగా ఆ వెధవ గుద్ది పారిపోతే మిగతా గుండాలు పడిపోయిన ఆమె కాళ్ళ మీద నుంచి తమ బండిలను పోనిచ్చారు. ఎడంకాలు బాగా ఫ్రాక్చర్ అయింది. అదృష్టం బాగుండి ఆ అమ్మాయి కింద పడే టైంలో ఆమె హ్యాండ్ బ్యాగ్ ముఖానికి అడ్డం పడింది. లేకపోతే ప్రాణమే పోయేది. సీసీ కెమెరా ఫుటేజ్లో వాళ్ళ బండి నెంబర్స్ మూలంగా అంతా పట్టుబడ్డారు. అంగబలం అర్థబలం ఉందని అమాయకుల జీవితాలతో ఆడుకుంటారా? ఇలాంటి జనాలు ఓటు వేయబట్టే కదా అలాంటి వాళ్ళకి పదవులు వచ్చాయి. వీళ్ళకు తోడు వాడి చుట్టూ ఉండే తొట్టి గ్యాంగ్ వెధవులు. వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుందని ఆలోచించరా వీళ్ళు? వాళ్ళు ఇచ్చే ముష్టితోనే వీళ్ళ జీవితాలు గడిపేస్తూ సమాజాన్ని క్షణాలను చేస్తున్నారు.
అసలు అనకూడదు కానండి, ఈ రాజకీయాల వల్లే దేశం భ్రష్టు పట్టిపోతుంది. ఎంతో గొప్ప ఆశయాలతో రాసుకొచ్చిన ఈ రాజ్యాంగం నాశనం అయిపోతుంది. చాలా బాధేస్తుంది. మనం నేర్చుకున్న అ ఆ ఇ ఈలకి, ఏబిసిడీల చదువులకి విలువ లేకుండా పోతుంది. జనాల్లో మార్పు రావాలి, అప్పుడు కానీ ఇలాంటివన్నీ సమస్య పోవు. అందుకే మీలాంటి పత్రికా విలేకరులు నిస్వార్థంగా అరాచకాలన్నీ బయటికి వెలికి తీసి ఇలాంటి అమాయకుల్ని రక్షించటానికి మీరు కంకణం కట్టుకోవాలి. ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే. ఇదండి కథ. ఇలా చాలామంది అమాయకులు బలైపోతున్నారు. అలాంటి వాళ్ళకి న్యాయం చేకూరుతుందనే ఆశతోనే నా ఈ కథ. ఇట్లు మీ శ్రీహరికృష్ణ.